వేసవి కాలంలో దొంగతనాలు జరగకుండా కోవూరు పట్టణ మరియు మండల ప్రజలు ఈ క్రింది జాగ్రత్తలు మరియు సూచనలు పాటించి పోలీసు వారికి సహకరించవలసిందిగా తెలియచేయటమైనది. మీ ఇళ్లు మీరు లేని సమయంలో దొంగల బారిన పడకుండా కాపాడుటకు పోలీసు వారిచే LHMS అనే సిస్టమ్ను ఏర్పాటు చేశారు. దానిని పోలీసు వారు నెల్లూరు పట్టణం నుంచి కోవూరుకు విస్తరింపచేశారు. దీనిని పట్టణ ప్రజలు ఉపయోగించుకోవలసిందిగా ప్రార్థన. దీనికి మీరు చేయవలసింది కేవలం మీ మొబైల్ ఫోన్లోని LHMS అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి.
పోలీసు వారి సూచనలు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. వేసవి కాలంలో ఇళ్లల్లో దొంగతనాలు తరచుగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరినీ కూడా గత డిసెంబర్ నెల నుండి కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం. క్రిస్మస్, జనవరి 1 సంక్రాంతి వచ్చినప్పుడు కూడా అందరికీ పత్రికాముఖంగా విజ్ఞప్తి చేశాం. మీ ఇళ్ల నుంచి దూరంగా వెళ్ళేటప్పుడు పోలీసు శాఖ ఉచితంగా ఏర్పాటు చేసినటువంటి LHMS, locked house monitoring system, అంటే మీరు ఇంటికి తాళం వేసి దూరంగా కొద్ది రోజులు వెళుతున్నట్లయితే పోలీసు వారికి ముందుగా సమాచారం ఇస్తే మీ ఇంటి మీద నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫిజికల్గా, టెక్నికల్గా మీ ఇంట్లోనే సీసీ కెమెరాలు మేము ఏర్పాటు చేసి వాటిని 24x7 మా కంట్రోల్ రూమ్ ద్వారా నిఘా పెట్టి పరిశీలించడం జరుగుతుంది. తద్వారా మీరు భరోసాతో మనశ్శాంతిగా వేరే ఊరెళ్ళినా మీ వస్తువులన్నీ కూడా ఎట్లాంటి దొంగతనానికి గురి కాబడవు. దయచేసి ఈ సౌకర్యం ఉచితం పూర్తిగా ప్రజలందరూ కూడా దీనిని వినియోగించుకోమని మరొకసారి పత్రికాముఖంగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము ఎన్నిసార్లు చెప్పినప్పటికి కూడా కొంతమంది మరి తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ఇంట్లోనే విలువైన వస్తువులు ఉంచి బయటికి వెళ్ళినప్పుడు ఈ గత కొంతకాలంలో 3 దొంగతనాలు కోవూరు పరిధిలో జరిగాయి. వాటిల్లో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి దొంగలు దొంగతనం చేసినట్టుగా ఒక కేసులో మాకు ఆధారాలు లభ్యమైనాయి. వాళ్ళని పట్టుకోవడానికి కూడా ఒక టీం ఏర్పాటు చేస్తున్నాం మేము. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు ఇంట్లో నుంచి సెలవులకు కానీ ఏదైనా అత్యవసర పనుల మీద కానీ వెళ్ళేప్పుడు విలువైన బంగారు వస్తువులు, డబ్బులు లాంటివి మీకు లాకర్ సౌకర్యం ఉంటే బ్యాంక్ లాకర్లలో దాచుకోండి.
లేదంటే మీకు నమ్మకమైనటువంటి సొంత కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలో దాచుకోండి, మీ వెంట తీసుకుపోండి. ఇవన్నీ వీలుగాని పక్షంలో పోలీస్ శాఖ ఉచితంగా ఇచ్చేటువంటి LHMS సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. ఈ LHMS app play store ద్వారా ప్రతి ఒక్కరు ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానిలో ఆటోమేటిక్గా పాపప్ విండోస్ వస్తాయి. మీ వివరాలు నమోదు పరిచిన తర్వాత, లొకేషన్ నమోదు పరిచిన తర్వాత మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇంట్లో ఉండరో ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు. పోలీసు వారే మీ ఇంటి దగ్గరకు వచ్చి నిఘా కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటిని కంట్రోల్ రూమ్ ద్వారా పరిశీలిస్తూ ఉంటారు 24 గంటలు కూడా, డే అండ్ నైట్. అదేవిధంగా దానిని మా పోలీస్ స్టేషన్ కూడా కమ్యూనికేట్ చేస్తారు వాళ్ళు, కంట్రోల్ రూమ్ వాళ్ళు. దాని మీద భౌతికంగా కూడా మేము ఆ ఏరియాలో పెట్రోలింగ్ ఏర్పాటు